Hi friends, welcome to my channel. ఈరోజు జరగనున్న సబ్ జూనియర్స్ విభాగానికి వచ్చిన జతలండి. GLR BULLS Garikapati Lakshmaiah Chowdary గారు, పెదగొట్టిపాడు గ్రామం, గొట్టిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి సబ్ జూనియర్స్ విభాగం గిత్తలండి. రెండు జతలతో అయితే రావడం అయితే జరిగింది. చూడండి. GLR BULLS Garikapati Lakshmaiah Chowdary గారి సబ్ జూనియర్స్ విభాగం గిత్తలు.
అడి బాడీ నువ్వు అడి బాడీ వాళ్ళు చూపిపోనా.
సబ్ జూనియర్స్ విభాగం గిత్తలండి. రెండు జతలతో అయితే రావడం అయితే జరిగింది. GLR BULLS Garikapati Lakshmaiah Chowdary గారు, పెదగొట్టిపాడు గ్రామం, గొట్టిపాడు మండలం. డ్రాలో రెండో జత అండి, సింగం సింగమలై. అలానే మరొక జత ఆరో జతగా మహావీర్ భగవంత్. వచ్చే బ్రదర్ జూనియర్స్ చేయండి. మహావీర్ భగవంత్.
మహావీర్. 10 గంటలు అవుతుందండి. 10 గంటలకి స్టార్ట్ అవుతుంది పందెం. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS Garikapati Lakshmi Chowdary గారి సబ్ జూనియర్స్ విభాగం గిత్తలు. 2 జతలతో అయితే రావడం అయితే జరిగింది. భగవంత్, మహావీర్. ఈ జత ఆరో నెంబర్, ఆరో జతగా బరిలో అయితే దిగనుందండి. ఈ గిత్త మహావీర్ అండి. ఈ గిత్త పేరు మహావీర్. ఈ గిత్త మహావీర్. లోపల వస్తున్న గిత్త భగవంత్. ఈ గిత్త భగవంత్ అండి. ఈ జత డ్రాలో ఆరో నెంబర్ అండి ఈ జత.
చెత్త అంతా లాగి దిగుతాడు.
ఓకే ఫ్రెండ్స్, టిఫిన్ చేయలేదు బ్రదర్, చేయాలి. అది చూస్తాం. ప్రతి ఒక్కరికి వెరీ వెరీ గుడ్ మార్నింగ్.